Praise the lord. ప్రభు పేరట మరొక దినంలోకి మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్న వాక్య భాగము అపోస్తలుడైన పౌలు గారు తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మూడో వచనము. ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును అవిధేయులమును మోసపోయిన వారమును నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమునై ఉండి దుష్టత్వమునందును అసూయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకరినొకడు ద్వేషించుకుంటూ ఉంటిమి. కానీ మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారా మనల్ని రక్షించెను. మనం ఆయన కృప వల్ల నీతిమంతులమని తీర్చబడి నిత్యజీవమును గురించిన నిరీక్షణను బట్టి దానికి వారసులు మగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. ఈ మాట నమ్మదగినది కనుక దేవుని విశ్వాసం ఉంచువారు సత్క్రియలు శ్రద్ధగా చేయుటయందు మనసుంచున్నట్లు నీవు ఈ సంగతులను గురించి దృఢముగా చెప్పుచుండవలనని కోరుచున్నాను. ఇవి మంచివియు మనుషులకు ప్రయోజనకరమైనవి అయి ఉన్నవి. కానీ అవివేక తర్కములు, వంశావళులు, కలహములు, ధర్మశాస్త్రముల గురించిన వివాదములు నిష్ప్రయోజనమును వ్యర్థమై ఉన్నవి కనుక వాటికి దూరముగా ఉండుము. మతభేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తరువాత వానిని విసర్జించి విసర్జించుము. అటువాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకొనిన వాడై పాపము చేయుచున్నాడని నీవెరుగుదువు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. మనందరికీ తెలుసు, అపోస్తలుడైనటువంటి పౌలు గారు అనేక ప్రాంతముల్లో తన సంఘములను స్థాపించుకుంటూ సువార్తను ప్రకటించుకుంటూ ఒకసారి సంఘాలను స్థాపించి సువార్త ప్రకటించి వెళ్ళిపోయిన తర్వాత మరలా ఆ సంఘాలకు పత్రికల ద్వారా అనేకమైనటువంటి విషయాలను తెలియపరిచారు. అలాగే తీతు గారికి రాసిన పత్రికలో తీతు గారిని క్రేతు అనే పట్టణానికి అక్కడ సంఘ కాపరిగా ఉంచి ఉన్నారు. అదిగో తీతు గారికి రాస్తున్నటువంటి ఈ పత్రికలో అక్కడ చూడండి ఎంత గొప్ప విషయాలను పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరుస్తూ ఉన్నారు. మనము కూడా ఇంతకుముందు ఎలా ఉన్నాము అంటే అవివేకులము, అవిధేయులము, దేవునికి విధేయత లేని వారు, మోసపోయిన వారము, సాతాను చేత మోసపోయి నానా విధములైన దురాశలకు భోగములకు దాసులమై ఉండి ఇదిగో దుష్టత్వమందు అసూయందు కాలం గడుపుచు అసహ్యులమై ఒకరినొకరిని ద్వేషించుకుంటూ ఉన్నాము. మన పరిస్థితి ఏంటి అంటే క్రీస్తు వారు మనల్ని మనం తెలుసుకోకముందు, యేసుక్రీస్తు వారిని మనం తెలుసుకోకముందు మన పరిస్థితి ఎలా ఉందంటే మనం చాలా అవిధేయత దేవునికి, అవివేకులము, అలాగే మోసపోతా ఉన్నాం సాతాను చేతిలో. మోసపోయి నానా విధమైనటువంటి దురాశలు మన జీవితాల్లో భోగాల కొరకు భోగాలకు దాసులమైపోయి దుష్టత్వమందు అసూయందు కాలం గడిపేసేసాము. అసహ్యులమై ఒకరినొకరిని ద్వేషించుకున్నాం. అంటే మన పాత జీవితం ఏంటి అంటే చాలా భయంకరంగా ఉన్నది. ఈ యొక్క భయంకరమైనటువంటి విషయాల్లోనే మనం ఆసక్తితో ఒకటి ముందుకు సాగిపోయాం. దుష్టత్వం, అసూయలు మనకు తెలుసు కదా, ఈ అసూయ ఎంత భయంకరమైనదో.
మనకు మొట్టమొదట ఇదిగో కయీను హేబెలు దగ్గర నుంచి, కయీనుకి హేబెలు మీద ఏమొచ్చిందట? అసూయ వచ్చేసింది. అసూయ వచ్చేసేసి ఒక హత్య జరగటానికి కారణమైంది. అప్పటి నుంచి మనం మనం గనక బైబిల్ గ్రంథం అంతట్లో చూసుకుంటే అనేక మంది అసూయతోనే అసూయతోనే ఒకరిని ఒకరు భయంకరమైన మారణకాండను సృష్టించిన వారు ఉన్నారు. చూడండి, అంతదాకా ఎందుకు, దావీదు సౌలు గారు మనందరికీ బాగా తెలిసినటువంటి దావీదు మీద సౌలుకి ఏమొచ్చేసింది? అసూయ వచ్చేసింది. ఇదిగో సౌలుకి వేల కొలది, దావీదుకు పదివేల కొలది అని చెప్పేసి అక్కడ ఉన్న వారు పాట పాడేటప్పటికే సౌలుకి వెంటనే దురాత్మ వచ్చేసింది. అంత భయంకరమైనటువంటి అసూయతో దావీదు గారిని చంపాలని సౌలు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేశాడో మన అందరికీ తెలుసు. కాబట్టి అసూయ అస్సలు మంచిది కానే కాదు. అదిగో ఇక్కడ వాటి వల్ల ఏమైపోతుందంటే ఒకరినొకరిని ద్వేషించుకుంటూ ఉంటాం, ద్వేషించుకుంటూ ఉంటాం. ఇంతకు మునుపైతే మీరు ఇలా ఉన్నారు, కానీ ఇప్పుడు మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానం ద్వారా పరిశుద్ధాత్మ మనకి ఇప్పుడు నూతన స్వభావాన్ని కలుగు చేయడం ద్వారా మనల్ని రక్షించను. హల్లెలూయా. ఇది మునుపటి స్వభావం. ఇప్పుడు మనము క్రీస్తుని అంగీకరించి పునర్జన్మ సంబంధమైన స్నానం అంటే బాప్తీసం ద్వారా, బాప్తీసం ద్వారా మనం క్రీస్తులోకి వచ్చాము. ఇప్పుడు మనం నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా రాలేదు, కేవలం ప్రభువారు చూపించినటువంటి కృపా కనికరముల వలన, ఆయన దయ వల్ల, ఆయన ఆయన మన పట్ల చూపించిన దయ వల్ల ఇదిగో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రేమ ప్రత్యక్షమైనప్పుడు మన అందరము నూతన స్వభావాన్ని ఇప్పుడు బాప్తీసం ద్వారా తీసుకొచ్చుకున్నాం. బాప్తీసం ద్వారా మనం అందరికీ నూతన స్వభావం దేవుడు కలుగు చేశాడు. నూతన స్వ స్వభావం ద్వారా మనం అందరం ఇప్పుడు దేవునితోటి దేవునికి రక్షింపబడిన వారిలోకి వచ్చేసాము కదా. మరి ఇప్పుడు మనం ఆయన కృప వల్ల నీతిమంతులుగా తీర్చబడ్డాము. ఇప్పుడు నిత్య జీవమును గురించిన నిరీక్షను బట్టి దానికి వారసులు మొగటికై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, ఇప్పుడు మనము యేసుక్రీస్తు వారి ఉచితమైన కృప ద్వారా మాత్రమే మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం, మన సొంత క్రియల ద్వారా కాదు. మనం నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా మనం ఎవ్వరిమి కూడా రక్షింపబడలేదు. కేవలం ఆయన కృప వలన మనం మాత్రమే మనం నీతిమంతులుగా తీర్చబడి, ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడిన తర్వాత మనకున్న విషయము, మనకున్నటువంటి నిరీక్షణ ఏంటంటే నిత్య జీవమును గురించిన నిరీక్షణను బట్టి దానికి వారసుల మగుటకు ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. హల్లెలూయా, హల్లెలూయా. నిత్య జీవమును గురించిన నిరీక్షణకు వారసులగాలి అంటే ఇదిగో మనం మనం ఏదైతే నిరీక్షిస్తున్నామో అంటే మనం నిత్య జీవం కోసం నిరీక్షిస్తున్నాం, మనం పరలోకం కోసము నిరీక్షిస్తున్నాం. ఇప్పుడు అక్కడ ఆ పరలోకానికి లేకుంటే ఆ నిత్య జీవానికి మనం వారసులం అవటానికే ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా మన మీద ఇప్పుడు సమృద్ధిగా కుమ్మరించారు. సో పరిశుద్ధాత్మ ద్వారా ఇంకా మనం పాతమైనటువంటి విషయాలు ముందు చెప్పారు కదా, మనము కూడా ముందు అవివేకులము, అవిధేయులము, ఆ భయంకరమైనటువంటి ఆ యొక్క ఎంత కార్యాలంటే ఇదిగో ఎంత దురాశలు, భోగాలు, దుష్టత్వం, అసూయ, వీటిల్లో నుంచి మనం ఇప్పుడు విడిపింపబడ్డాం, రక్షణలోకి వచ్చాం బాప్తిజం ద్వారా. ఇంకా పాత వాటినే అనుసరిస్తాను అంటే ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఎటువంటి ఉపయోగము ఉండదు. నువ్వు రక్షణలోకి వచ్చిన తర్వాత వాటన్నిటినీ విడిపించుకొని, వాటన్నిటి నుంచి విడిపించుకొని వచ్చావు కాబట్టి మరలా పాత రోత జీవితంలోకి వెళ్ళటానికి వీలు లేదు. అలా వెళ్తే నువ్వు నిత్య జీవాన్ని కోల్పోతావు. దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి నిత్య జీవాన్ని నువ్వు కోల్పోతావు. నిత్య జీవానికి వారసులు అవటం అనేది నీ నుంచి నేను నీ నుంచి దూరం అయిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం ఈ విషయాల్లో. మనం ఏదో ఈజీగా ఏం పర్వాలేదండి అని చెప్పేసేసి ఆ అసూయలు, ఆ దుష్టత్వాలు, ఆ దుష్టమైన ఆలోచనలు పెంచుకుంటూ పోతా ఉన్నామేమో. ఒకసారి దేవుడు ఈరోజు మనల్ని హెచ్చరింపజేస్తా ఉన్నాడు. ఆ విషయాలు మన జీవితాలకి ఎట్టి ప్రయోజనము లేదు వాటి వలన. ఇప్పుడు మనల్ని దేవుడు చక్కగా రక్షించుకున్నారు ఆయన పునర్జన్మ స్నానం ద్వారా. కాబట్టి మనం ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఇక్కడ చూస్తే చూడండి, ఈ మాట నమ్మదగినది కనుక దేవుని యందు విశ్వాసం ఉంచువారు సత్క్రియలు శ్రద్ధగా చేయుట యందు మనసుంచుటకు నీవి సంగతుల గురించి దృఢముగా చెప్పుచుండవలెనని కోరుచున్నాను. అక్కడ తీతు గారికి చెప్తున్నారు, క్రేతు ఆ పట్టణంలో ఇదిగో వాళ్ళందరికీ నువ్వేం చెప్పాలంటే ఈ మాటలన్నీ నమ్మదగినవి. దేవుని యందు విశ్వాసం ఉంచిన వారైతే కనుక మీరు అందరూ ఏం చేయాలంటే సత్క్రియలే చేయాలి. సత్క్రియలు కూడా ఎలా చేయాలి? శ్రద్ధగా చేయాలి. సత్క్రియలు శ్రద్ధగా చేయుట యందు మనసు ఉంచున్నట్లు ఇవన్నీ కూడాను నువ్వు తెలుపు తీతు, అక్కడ ఉన్న వారందరికీ తెలుపు. ఈరోజు మనకు కూడా పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నారు, మనం సత్క్రియలందు ఆసక్తి, మంచి క్రియలు శ్రద్ధగా చేయటం, శ్రద్ధగా చేయాలి. అంతే తప్పించి చెడ్డ క్రియలను చాలా శ్రద్ధగా చేయమని దేవుడు ఎక్కడా తెలియపరచట్లేదు. చాలామంది ఈరోజు సంఘాల్లో దూరిపోయి చెడ్డ క్రియలను ప్రోత్సహించేవారు ఉంటూ ఉంటారనమాట. చెడ్డ ఆలోచనలతోటి అంత సంఘాన్ని పాడు చేసేవాళ్ళు దూరుతూ ఉంటారు సంఘాల్లో. చాలా జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా ఉండాలి. ఎందుకంటే అది అపవాది, అపవాది వెలుగుదూత వేషం ధరించుకొని సంఘాల్లోకి వచ్చేస్తా ఉన్నాడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సత్క్రియలు చేయడానికి దేవుడు మనల్ని సృష్టించుకున్నాడు. అంతేగాని సత్క్రియ చేసినప్పుడల్లా దేవా నేను భలే సత్క్రియ చేశాను కదా నాకేది ప్రతిఫలం అని మనం అడగకూడదు. అసలు మనల్ని సృష్టించుకున్నదే సత్క్రియలు చేయటానికి. ఇవి మర్చిపోయి మనమే దుష్టక్రియల్లోకి వెళ్ళిపోతూ ఉన్నాము. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఇంకా ఇక్కడ ఏమని తెలియపరుస్తూ ఉన్నారంటే, ఇదిగో అవివేక తర్కములు, వంశావళులు, కలహాలు, ధర్మశాస్త్రం గురించి వివాదాలు, ఇవన్నీ నిష్ప్రయోజనం, వ్యర్థం. వాటికి దూరంగా ఉండమంటున్నాడు. అనవసరమైనటువంటి వంశావళులు, కలహాలు, ధర్మశాస్త్రం గురించి వివాదాలు, ఇవి పెట్టుకుంటూ కూర్చోవాల్సిన పని లేదు. డిబేట్లు ఇవన్నీ వ్యర్థం కాబట్టి వాటికి దూరంగా ఉండు. మతభేదాలు కలిగించే వారికి ఒకటికి రెండు సార్లు బుద్ధి చెప్పిన తర్వాత వారిని కూడా విసర్జించేసేయమంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. వాటి గురించి కూడా వివాదాలు మనకొద్దు. అట్టివాడు మార్గం తప్పి తనకు తానే శిక్ష విధించుకొనిన వాడే పాపం చేయుచున్నాడని మనం ఎరుగుదము. ఇదిగో మతభేదాలు కలగజేసేవాడు మార్గం తప్పిపోయిన వాడు తనకు తానే శిక్ష విధించేసుకున్నాడు. ఆ శిక్షలోకి ఎలాగూ వెళ్ళిపోతాడు, వాడు పాపం చేయుచున్నాడు. కాబట్టి వాటి గురించి మనకొద్దు. కానీ మనం సత్క్రియలు చేయటందు, శ్రద్ధగా చేయటందు మనసుంచి ఇదిగో ఇవి మనుషులకి మంచివి, ప్రయోజనకరమై ఉన్నవి. మనుషులకి ఏవి మంచివి, ఏవి ప్రయోజనకరమై అంటే ఉచితమైనటువంటి కృప ద్వారా రక్షింపబడిన నువ్వు నేను కూడాను ఇదిగో నిత్య జీవమును నిత్య జీవమునకు వారసులగుటకు దేవుడు నియమించుకున్నాడు. కాబట్టి నిత్య జీవం కొరకు ఎదురు చూస్తూ సత్క్రియలందు ఆసక్తి కలిగి ఇవన్నీ మనకు మంచివి, ప్రయోజనకరమైనవి తెలుసుకొని పాత రోత జీవితాన్ని విడిచిపెట్టుకొని నూతన స్వభావంతో మనం ఉండాలని కోరుకుంటూ ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. Amen, amen. God bless you all. God bless you all.